అందరికీ నమస్తే అండి. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాజకీయ పరిస్థితులు ఎలా ఉన్నాయి? అసలు రాజకీయ స్పష్టత ఉందా లేదా? ప్రజలు స్వేచ్ఛగా అభిప్రాయాలు చెప్పగలుగుతున్నారా లేదా? నాయకులు రెండు పార్టీల్లో నాయకులు ఏమనుకుంటున్నారు, వివిధ వర్గాలు ఏమనుకుంటున్నారు, ఇదంతా కూడా మిలియన్ డాలర్ల ప్రశ్న. అసలు నేరుగా వెళ్తే చెప్తారా లేదా అనేది ఒక సర్వే మన ఛానల్స్ తరపున మన నెట్వర్క్తో నేను ఒక టీంని రిక్రూట్ చేసుకొని ఒక రెండున్నర నెలల పాటు, రెండు నెలలకు పైగా స్టాఫ్ని రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో తిప్పి ఒక్కో నియోజకవర్గంలో యావరేజ్గా మూడు రోజులు తిరిగిన నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కలిపి ఒక నలభై ఎనిమిది మందితో రెండు నెలల్లో వర్క్ అయింది, అయిపోయింది. సో కొన్ని చోట్లకు మళ్ళీ మళ్ళీ తిప్పాం, కొన్ని నియోజకవర్గాలకు మళ్ళీ మళ్ళీ వెళ్ళారు, కొన్ని నియోజకవర్గాలకు మూడు సార్లు వెళ్ళాల్సి వచ్చింది. అంటే ర్యాండమ్గా ఆల్టర్నేటివ్ వేరే వేరే టీం వేరే వేరే టీం, అంటే కొన్ని కొన్ని క్రాస్ చెకింగ్స్ అవసరమయ్యాయి. కొన్ని నియోజకవర్గాల్లో శాంపిల్స్ కోసం మళ్ళీ మళ్ళీ క్రాస్ చెక్ చేయాల్సి వచ్చింది, క్లారిటీ లేక, అంటే బాగా టఫ్ ఫైట్ ఉన్న చోట్ల. సో ఇలా ఓవరాల్గా రెండు నెలల పది రోజులు పట్టింది ఓవరాల్గా. మధ్యలో గ్యాప్స్ వచ్చాయి, కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చాయి, కొన్ని కేసులు అయ్యాయి, వాళ్ళని తీసి వాళ్ళని మాట్లాడాల్సి వచ్చింది, వేరే పర్మిషన్స్ అని ఆపడము, గొడవలు, చాలా ఇబ్బందులు వచ్చాయి, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్, బడ్జెట్ లేకపోవడం, వాళ్ళని వీళ్ళని అడిగి చేయడము, చాలా చాలా వచ్చాయి. సో ఓవరాల్గా పూర్తి చేసాం, ఒక పెద్ద మహా రాజకీయ మహాక్రతువు పూర్తి చేసాం. అంత ఆషామాషి వ్యవహారం కాదు. సర్వేలు చేయాలంటే పెద్ద పెద్ద సంస్థలు చేస్తుంటారు, వాళ్ళు ఒక పార్టీలతో టైఅప్ అయి చేస్తారు, ఆ పార్టీల వాళ్ళు వాళ్ళకి డబ్బులు ఇచ్చి చేయించి రిలీజ్ చేయిస్తుంటారు. కానీ ఇప్పుడు నాలాంటి ఒక ఇండిపెండెంట్ ఒక చిన్న జర్నలిస్ట్కి రాష్ట్ర వ్యాప్తంగా ఎలా ఉంది అనేది మన సబ్స్క్రైబర్స్కి నిజం చెప్పాలి, అసలు ఫీల్డ్ రిపోర్ట్ చెప్పాల్సి ఉంటుంది. సో ఆ ప్రయత్నమే ఈ సర్వే రిపోర్ట్. సో ఆసక్తికరమైన అనూహ్యమైన రిజల్ట్ వచ్చింది. ఈ సర్వే మనం మూడు రకాలుగా చేసాం. ఈ సర్వే అక్టోబర్ పదిహేను నుంచి జనవరి ఐదు వరకు జరిగింది. సర్వే మూడు విధాలుగా జరిగింది. సాధారణంగా సర్వే అంటే నేరుగా వెళ్ళి శాంపిల్స్ తీసుకోవడం ఒకటే కాదు, మూడు రకాలుగా చేసాం మనం. మొదటిదేమో డైరెక్ట్ శాంపిల్స్ తీసుకున్నాం. డైరెక్ట్ శాంపిల్స్ అంటే నేరుగా ప్రజల దగ్గరకు వెళ్ళి మాట్లాడాం. అందులో మనం దాదాపుగా మూడున్నర లక్షల మందితో మాట్లాడితే ఒక అరవై వేలు స్పామ్ శాంపిల్స్ వచ్చాయి. స్పామ్ అంటే వాళ్ళు ఆల్రెడీ ఒక పార్టీకి అభిమానం లోపల ఉన్న వాళ్ళు వెళ్ళి అడిగిన వెంటనే వాళ్ళు ఒక పార్టీ గురించి చెప్పేస్తారు. అంటే మనం క్వశ్చన్ వేయకముందే వాళ్ళ నుంచి సమాధానం వచ్చేస్తుంది. అది అవి స్పామ్ కౌంట్ అనమాట. అటువంటి మనం కౌంట్ చేయం, మేమైతే అటువంటి కౌంట్ చేయాలి. సో మూడున్నర లక్షలు తీసుకుంటే అందులో ఒక అరవై వేలు తీసేయగా రెండు లక్షల తొంభై వేలు మంది డైరెక్ట్ శాంపిల్స్, డైరెక్ట్గా వాటర్ల ద్వారా మన టీం ఇంతమంది వాటర్లను కలిసి తీసుకున్నారు. ఇది మొదటి రకం. ఇక రెండో రకం ఇన్ఫ్లుయెన్సర్స్.
సో ఇన్ఫ్లుయెన్సర్స్ అంటే ప్రభావం చేసేవాళ్ళు. అంటే బూత్ లెవెల్లో లేదా ఆ గ్రామంలో ఒక వంద మంది లేదా ఒక యాభై మంది లేదా ఒక రెండు వందల మంది లేదా ఒక ఇరవై మంది ఓట్లను ప్రభావితం చేసే వ్యక్తులు ఉంటారు. ఉదాహరణకు ఒక పాస్టర్, ఆయన కింద ఒక నూట యాభై ఓట్లు ఉండొచ్చు, ఆయన నూట యాభై ఓట్లు ప్రభావితం చేయొచ్చు. ఒక ప్రభుత్వ ఉద్యోగి, ఒక ఉపాధ్యాయుడు, ప్రభుత్వ ఉపాధ్యాయుడు ఆ గ్రామంలో ఒక వంద ఓట్లు ప్రభావితం చేయొచ్చు. లేదా ఒక పార్టీ బూత్ లెవెల్ నాయకుడు, లేదా గతంలో రాజకీయాల్లో యాక్టివ్గా ఉండి ఒక సర్పంచ్గానో ఒక మండల స్థాయి పదవిగానో చేసి ఇప్పుడు రాజకీయాల నుంచి తప్పుకున్నవాడు, లేదా ఆ గ్రామంలో మంచి పేరున్న న్యూట్రల్ వ్యక్తి, ఇలా రకరకాలుగా ఓటర్లను ప్రభావితం చేసే వ్యక్తులతో కూడా మనం మాట్లాడాం. వాళ్ళ రాజకీయ అభిప్రాయాలు ఏ విధంగా ఉన్నాయి అనేది కూడా తీసుకున్నాం. సో ఈ రెండో రకం తీసుకున్న తర్వాత ఇక మూడో రకం ఏమిటంటే ఫీడ్బ్యాక్. ఫీడ్బ్యాక్ తెలిసేవాళ్ళు. అంటే ఆ గ్రామంలో ఒక టిఫిన్ సెంటర్ ఉంటుంది, అక్కడ వాళ్ళు టిఫిన్ చేయడానికి వెళ్తారు. రోజు ఒక వంద మంది రెండు వందల మంది టిఫిన్ చేయడానికి వెళ్తారు. వాళ్ళు టిఫిన్ చేస్తూ చేస్తూ మాట్లాడుకున్న రాజకీయ అంశాలు మాట్లాడతారు, లేదా అక్కడ పేపర్ చదువుతూ కొన్ని అంశాలు ఇద్దరు ముగ్గురు కలిపి మాట్లాడుకుంటారు. అవి వాళ్ళ చెవిని పడతాయి. వాళ్ళు కూడా ఆ డిస్కషన్లో అంటే group discussions, groups of people, group of people అక్కడ ఉన్నప్పుడు వాళ్ళు మాట్లాడుకున్న అంశాలు చెవిని పడినప్పుడు వీళ్ళు కూడా వాళ్ళతో ఇంటరాక్ట్ అవుతున్నప్పుడు వీళ్ళ దగ్గరకు ఒక ఫీడ్బ్యాక్ వస్తుంది. ఆ ఫీడ్బ్యాక్ ఇచ్చే వ్యక్తులు మనం గుర్తించి రాష్ట్ర వ్యాప్తంగా ఒక పన్నెండు వేల మందితో అటువంటి వాళ్ళతో మాట్లాడాం. సో మన టీము ఒక ఫీడ్బ్యాక్ ఇచ్చే వాళ్ళతో పన్నెండు వేల మందితోనూ, ఇన్ఫ్లుయెన్స్ చేసే వాళ్ళతో ఒక ఎనిమిది వేల ఐదు వందల మందితోనూ, అలాగే డైరెక్ట్ శాంపిల్స్ ఒక రెండు లక్షల తొంభై వేల మందితోనూ మాట్లాడగా ఫైనల్గా ఒక రిపోర్ట్ వచ్చింది. సో ఒకటికి రెండు సార్లు క్రాస్ చెక్ చేసుకున్నాం. ఒక నియోజకవర్గం కంప్లీట్గా టీడీపీకి పాజిటివ్గా ఉంటే, అరే ఈ నియోజకవర్గం టీడీపీకి పాజిటివ్గా ఉండదు కదా, ఒకసారి మళ్ళీ వెళ్ళండి, మళ్ళీ వెళ్ళి క్రాస్ చెక్ చేయండి అని కూడా చేసాం. ఒక నియోజకవర్గం కంప్లీట్గా వైసీపీకి ఫేవర్గా ఉంటే, అదేంటి గత గత ఎన్నికల్లో ఎలా వచ్చింది, ఇప్పుడు ఎందుకు అలా జరిగింది, మళ్ళీ క్రాస్ చెక్ చేయండి అనేటట్టు కూడా కొన్ని చేసాం. సో అలా మనం మొదటి శాంపిల్ ఏమో రెండు లక్షల తొంభై వేల ఐదు వందల అరవై. సో సగటున యావరేజ్గా ప్రతి నియోజకవర్గంలో పదహారు వందల అరవై శాంపిల్స్. కొన్ని నియోజకవర్గాల్లో ఎక్కువ శాంపిల్స్ తీసుకున్నాం. కొన్ని అంటే ఇప్పుడు ఉదాహరణకు పుంగనూరు, పర్చూరు, పాయకరావుపేట, నెల్లూరు రూరల్, దెందులూరు లాంటి నియోజకవర్గాల్లో రెండు వేల ఐదు వందల కంటే ఎక్కువ శాంపిల్స్ తీసుకున్నాం. అక్కడ మనకు ఫీడ్బ్యాక్ సరిగ్గా రావట్లా, అంటే మిశ్రమంగా వస్తుంది.
సో అందుకని అక్కడికి మళ్ళీ మళ్ళీ పంపించి రెండు వేల ఐదు వందలకు పైగా ఎక్కువ శాంపిల్స్ తీసుకున్నాం. అలాగే తక్కువ శాంపిల్స్ తీసుకున్న నియోజకవర్గాలు ఉన్నాయి. చింతలపూడి, ఉదయగిరి, చిత్తూరు, గజపతి నగరం, కాకినాడ రూరల్, గుడివాడ లాంటి నియోజకవర్గాల్లో చాలా తక్కువ శాంపిల్స్ తీసుకున్నాం, కానీ బెస్ట్ శాంపిల్స్ తీసుకున్నాం. అలా ఓవరాల్గా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా ఒక్కో నియోజకవర్గంలో యావరేజ్గా సగటున పదహారు వందల అరవై శాంపిల్స్ తీసుకున్నాము. యాక్చువల్లీ శాంపిల్ సైజ్ తక్కువే, నేనే చెప్తున్నాను కదా, శాంపిల్ సైజ్ తక్కువే. ఒక నియోజకవర్గంలో యావరేజ్గా మూడు వేల నుంచి నాలుగు వేల శాంపిల్స్ తీసుకుంటే బెస్ట్ రిజల్ట్ వచ్చేది. కానీ మనకంత స్తోమత, అంత శక్తి, అంత సామర్థ్యం, అంత నెట్వర్క్ అదేమీ లేదు కాబట్టి ఉన్నంతలో నాకున్న వనరులను వాడుకొని నేను ఈ సర్వే చిన్న స్థాయిలోనే చేశానని చెప్పుకోవచ్చు. ఇది శాంపిల్స్. ఇదిగోండి నాయకుల అభిప్రాయాలేమో ఏడు వేల ఎనిమిది వందల మంది నాయకులను మనోళ్ళు కలిసి ప్రధాన పార్టీల్లో ఓటర్లను ప్రభావితం చేయగల సామర్థ్యం ఉన్న నాయకులు, స్థిరమైన రాజకీయ ఆలోచన కలిగిన సీనియర్ నాయకులు, న్యూట్రల్ వర్గాలు, వాళ్ళతో ఒక ఏడు వేల ఎనిమిది వందల మందితో మాట్లాడాం. అలాగే బృంద సేకరణ అంటే ఫీడ్బ్యాక్ ఇచ్చేవాళ్ళు పన్నెండు వేల మూడు వందల యాభై మందితో మాట్లాడామన్నమాట. సో ఇందులో మనం ఏమేమి అంశాలు మాట్లాడాం, ఈ సర్వేలో మన టీం ఏ ఏ అంశాలను కవర్ చేశారు? ఒకటి, ప్రభుత్వ సంక్షేమ పథకాలు, లబ్ధిదారులపై వాటి ప్రభావం. దీని మీద మన టీం చాలా డిస్కస్ చేశారు, ఓటర్లతోనూ డిస్కస్ చేశారు, నాయకులతోనూ మాట్లాడారు. అలాగే రాష్ట్రంలో సమస్యలు, రాజధాని పోలవరం సహా ధరలు పెరుగుతున్న పెరుగుతున్న ధరలపై ఓటర్ల అభిప్రాయాలు తీసుకున్నాం. సో అంటే వాళ్ళు అవును జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ పథకాలు బాగున్నాయా? అవునండి బాగున్నాయి. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేస్తారా? అవునండి ఓటేస్తాం, సంక్షేమ పథకాలు బాగున్నాయి కదా. మరి ధరలు బాగా పెరుగుతున్నాయి కదా, మీకు ఇంతకుముందు కరెంటు బిల్లు ఎంత వచ్చేది? మూడు వందలు వచ్చేది. మరి ఇప్పుడు కరెంటు బిల్లు ఎంత వస్తుంది? తొమ్మిది వందలు వస్తుంది. మరి ఇది ఎప్పుడైనా ఆలోచించారా, లెక్క వేశారా? లేదు, వేయలేదు. మరి దాన్ని దీన్ని బ్యాలెన్స్ చేశారా? చేశాము. అంటే అలా క్రాస్ క్వశ్చన్లు కూడా ఇప్పుడు ఒక వాటర్తో మనం మాట్లాడుతున్నప్పుడు క్రాస్ క్వశ్చన్స్ కూడా వేయడం జరిగింది. సో ఆ వాటర్ అందుకే మనం శాంపిల్స్ ఎలా చేసాం, ఫస్టే ఒక రాజకీయ అభిప్రాయంతో ఉన్న వాళ్ళని వదిలేసాం, అది స్పామ్ శాంపిల్ కింద కౌంట్ చేసాం. సో కరెక్ట్గా ఆలోచన పద్ధతి, ఆలోచన సరళి కరెక్ట్గా గమనించే వాళ్ళు, కాస్త ఐడియాలజీ ఉన్న వాళ్ళని మాత్రమే మనం కౌంట్ చేసి క్రాస్ క్వశ్చన్ల ద్వారా వైసీపీ ఇచ్చిన హామీలు, అమలు, దాని మీద అభిప్రాయాలు, అలాగే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన, ఆయన ప్రసంగాలు, ఆ ప్రసంగం యొక్క ప్రభావం ఎంత మేరకు ఉంది అంటే ఈ దత్తపుత్రుడు దుష్ట చతుష్టయం అంటారు కదా, దాని ప్రభావం ఎంత మేరకు ఉంది, ఓవరాల్గా వైసీపీ ప్రోగ్రెస్ రిపోర్ట్ ఏంటి, లీడర్స్తో సంబంధం లేకుండా, నియోజకవర్గాల ఎమ్మెల్యేలతో సంబంధం లేకుండా ఓవరాల్గా పరిపాలన ప్రోగ్రెస్ రిపోర్ట్, అలాగే వైసీపీ బాగా నమ్ముకున్న ఎస్సీ, ఎస్టీ, ముస్లిం, బీసీ వర్గాలు వాళ్ళ బలాలు బలహీనతలు దాని మీద, అలాగే చంద్రబాబు నాయుడు గారి అరెస్టు తర్వాత పరిణామాలు, అలాగే టీడీపీ జనసేన పొత్తు ఆ ప్రభావిత అంశాలు, అలాగే యువత, ఉద్యోగ వివిధ వర్గాల్లో ప్రస్తుత రాజకీయ పరిస్థితి, పాలనపై అభిప్రాయాలు, నియోజకవర్గాల్లో క్షేత్రస్థాయి నాయకుల పనితీరు, ఇలా భిన్నమైన అంశాల మీద దాదాపుగా ఒక పన్నెండు రకాల అంశాలను మనం తీసుకొని నాయకులతో మాట్లాడడం, బూత్ లెవెల్లో రెండు పార్టీలు మూడు పార్టీలకు చెందిన నాయకులతో మాట్లాడడం, ఫీడ్బ్యాక్ ఇచ్చే వాళ్ళతో మాట్లాడడం, షాపుల వాళ్ళతో మాట్లాడడం, సాధారణ ఓటర్లతో కూడా మాట్లాడడం.
సో అలా మాట్లాడగా క్రాస్ క్వశ్చన్స్ అన్నీ చేయగా మనకు ఓవరాల్గా వచ్చిన రిపోర్ట్ ఏంటంటే ఒక ఆసక్తికరమైన రిపోర్టు. సో మీరు ఇక్కడ చూడొచ్చు, తెలుగుదేశం పార్టీ సులువుగా గెలిచే స్థానాలు యాభై ఒకటి ఉన్నాయి. సులువుగా చాలా ఈజీగా టీడీపీ గెలిచేస్తుంది యాభై ఒక్క నియోజకవర్గాలు. అంటే ఆ నియోజకవర్గాల్లో టీడీపీకి more than forty five percent vote bank ఉంది. టీడీపీకి ఉన్న ఓట్ బ్యాంకు ఇతర పార్టీలకు లేదు. అంటే టీడీపీకి ఇతర పార్టీలకు ఒక ఫైవ్ పర్సెంట్ కంటే ఎక్కువ ఓట్ బ్యాంక్ తేడా ఉందన్నమాట. అంటే టీడీపీకి forty five percent vote bank ఉంటే ఆ ప్రత్యర్థికి ఫార్టీ పర్సెంట్ ఓట్ బ్యాంక్ ఉందన్నమాట. సో అటువంటి యాభై ఒక్క నియోజకవర్గాలు ఉన్నాయి. సో తెలుగుదేశం పార్టీ డెడ్ ఈజీగా గెలిచే నియోజకవర్గాలు యాభై ఒకటి. ఆ యాభై ఒకటి ఏంటి ఏంటి అనేది నేను ఒకసారి నెక్స్ట్ వీడియోలో డీటెయిల్డ్గా చెప్తాను, ఏ ఏ నియోజకవర్గాలని. అలాగే పొత్తు ప్రభావితం చేసే స్థానాలు అంటే పొత్తు ద్వారా ఖచ్చితంగా గెలిచే నియోజకవర్గాలు ఇరవై ఏడు ఉన్నాయి. టీడీపీ ప్లస్ జనసేన పొత్తు పెట్టుకున్న తర్వాత ఆ పొత్తు ద్వారా వాళ్ళు ఖచ్చితంగా గెలిచే నియోజకవర్గాలు ఇవి ఇరవై ఏడు. సో ఆ పొత్తు ద్వారా కొన్ని చోట్ల more than fifty percent voting వాళ్ళకు వస్తుంది. చాలా నియోజకవర్గాల్లో more than fifty sixty percent voting కూడా వాళ్ళకు వచ్చే ఛాన్స్ ఉంది కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో. సో అవి కూడా ఏంటనేది మళ్ళీ చెప్తా. అలాగే టీడీపీ జనసేన బాగా కష్టపడి అప్రమత్తంగా ఉంటేనే గెలుస్తారు ఒక పద్నాలుగు స్థానాలు, లేకపోతే ఓడిపోతారు. అంటే ఎడ్జ్ ఉంది టీడీపీకి జనసేనకి ఎడ్జ్ ఉంది. జస్ట్ వైసీపీకి ఆ కూటమికి ఒక టూ త్రీ పర్సెంట్ ఓట్లు మాత్రమే తేడా ఉన్న నియోజకవర్గాలు ఒక పద్నాలుగు ఉన్నాయి. అంటే హోరాహోరీ ఫైటు, కానీ టీడీపీ జనసేన కాస్త ఎడ్జ్, వాళ్ళు అప్రమత్తంగా లేకపోతే ఓడిపోతారు అనుకునే సీట్లు ఒక పద్నాలుగు ఉన్నాయి. అలాగే వైసీపీకి చాలా సులువుగా గెలిచే అవకాశం ఉన్న సీట్లు నలభై నాలుగు ఉన్నాయి. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈజీగా గెలవ గెలవగలదు ఈ నలభై నాలుగు సీట్లు. వైసీపీని ఈ నలభై నాలుగు స్థానాల్లో ఓడించడం ఇంపాసిబుల్ అనమాట. అంటే వైసీపీకి ఇతర పార్టీలకు ఫైవ్ పర్సెంట్ ఓటింగ్ తేడా ఉంది. సో అటువంటివి నలభై నాలుగు ఉన్నాయి వైసీపీకి డెడ్ ఈజీ. అలాగే హోరాహోరీ పోటీ ఉండి వైసీపీకి కాస్త ఎడ్జ్ ఉంది, టై టఫ్ ఫైట్ ఉంది, కానీ వైసీపీకి లిటిల్ ఎడ్జ్ అనమాట. అటువంటి ఒక పంతొమ్మిది ఉన్నాయి. అలాగే ఈ రెండు పక్షాలకు సమ అవకాశము, పోటీ తీవ్రంగా ఉన్న నియోజకవర్గాలు ఒక ఇరవై ఉన్నాయి. అంటే కీన్ ఫైట్ కీన్ ఫైట్ అంటారు చూడండి, టఫ్ ఫైట్ అంటారు చూడండి, అటువంటి ఒక ఇరవై నియోజకవర్గాలు ఉన్నాయి. సో మనం టీడీపీ ప్లస్ జనసేన కూటమి లెక్క వేసుకుంటే ఈజీగా వాళ్ళకి డెబ్భై ఎనిమిది సీట్లు ఈజీగా వచ్చేస్తాయి. సో ఎన్నికలు ఇంకా టైం ఉంది, చాలా అంశాలు ఉన్నాయి. ఏంటి అనుకోవచ్చు, అదే నూట ఇరవై వస్తాయి, నూట ముప్పై వస్తాయి, నూట నలభై వస్తాయి కదా అని. ఇంకా చాలా టైం ఉంది, ప్రచారం స్టార్ట్ చేయాలి, ప్రజల్లోకి వెళ్ళాలి, జనంతో మాట్లాడాలి. ఇలా నేను అవన్నీ అంశాలన్నీ డీటెయిల్డ్గా రాశాను. బలాలు బలహీనతలు, రెండు పార్టీల బలాలు బలహీనతలు కూడా నేను చాలా క్లియర్గా ఒక రిపోర్ట్ ఇస్తాను. చాలా క్లియర్గా మనకు ప్రజల ద్వారా నాయకుల ద్వారా వచ్చిన ఫీడ్బ్యాక్, రెండు పార్టీలు, ఇటు వైసీపీ బలాలేంటి బలహీనతలేంటి, టీడీపీ ప్లస్ జనసేన బలాలేంటి బలహీనతలేంటి, వాటి ద్వారానే ఈ రిపోర్ట్ వచ్చింది. అది కూడా నేను చెప్తా.
చాలా డీటెయిల్డ్గా నెక్స్ట్ వీడియో ఒకసారి చెప్తానన్నమాట, రెండు పార్టీల బలాలు, అలాగే వీటిల్లో ఈ యాభై ఒక్క నియోజకవర్గాలు ఏమేమి ఉన్నాయి, ఈ ఇరవై ఏడు ఏమేమి ఉన్నాయి, ఇవన్నీ కూడా చెప్తాను. అలాగే రెండు పక్షాలకు సమావకాశం ఉన్న నియోజకవర్గాలు ఇరవై అనమాట. సో ఓవరాల్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ రావడం అయితే కష్టం, అది మాత్రం ఖచ్చితంగా నూటికి నూరు శాతం చెప్పొచ్చు. ఎందుకంటే అనేక అంశాలు ఉన్నాయి. ఎక్కడ ఎవరిని అడుగుతున్నా సరే వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. గతంలో వైసీపీ పట్ల, ప్రభుత్వం పట్ల వ్యతిరేకంగా మాట్లాడడానికి భయపడేవాళ్ళు భయపడేవాళ్ళు అమ్మో ఏం కేసులు పెడతారో, ఎవరింటికి వస్తారో, ఏ పథకం కట్ చేసేస్తారో అని. కానీ ఇప్పుడు ఆ భయం ఒక ట్వంటీ టు ట్వంటీ ఫైవ్ పర్సెంట్లో తగ్గిపోయింది. అంటే వంద మందిలో గతంలో వంద మంది భయపడితే ఇప్పుడు ఒక ఇరవై ఐదు మంది బయటకు వచ్చి మాట్లాడుతున్నారు. సో అంటే ఎన్నికల దగ్గరికి వచ్చే కొద్దీ ఆ భయం పోద్ది, స్వేచ్ఛగా మాట్లాడగలుగుతారు. రేపు పొద్దున్న ఎన్నికలు కూడా వచ్చేసరికి ఇంకా ఓపెన్ అయిపోతారు. సో అది వైసీపీకి దెబ్బ. ఏకఛత్రాధిపత్యము అంటే బలాలు బలహీనతలు ఉన్నాయిలే, అది మళ్ళీ నేను చెప్తాను. సో ఓవరాల్గా ఇది మన రిపోర్ట్ అయితే, మన సర్వే ద్వారా ఫీల్డ్ లెవెల్లో మనకు వచ్చిన రిపోర్ట్ ద్వారా ఇచ్చింది ఇది. నేను నియోజకవర్గాల వారీగా యాభై ఒకటి ఏంటి, ఇరవై ఏడు ఏంటి, పద్నాలుగు ఏంటి, నలభై నాలుగు ఏంటి, పంతొమ్మిది ఏంటి, ఇరవై ఏంటి అనేది నేను డీటెయిల్గా ఒకసారి నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Thank you.